BRS నాయకులపై అక్రమంగా కేసు బనాయించి పోలీస్ స్టేషన్లో ఇబ్బందికి గురి చేసినటువంటి పోలీసులపై చర్యలు చేపట్టాలని కోరుతూ ధర్నా చేసిన బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో తీవ్రంగా కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బస్టాండ్ ముందు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన బీఆర్ఎస్ నాయకులు. దాడిని నిరసిస్తూ యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహానికి ఎదురుగా నిబంధనలకు విరుద్ధంగా దుకాణాలు వెలుస్తున్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో అధికార పార్టీకి చెందిన నాయకులు తమ అధికారాన్ని ఉపయోగించి స్థానిక పోలీస్ స్టేషన్ కు పిలిపించి విచక్షణ రహితంగా బీఆర్ఎస్ శ్రేణులపై థర్డ్ డిగ్రీలో చిత్రహింసలు పెట్టినందుకు పోలీస్ అధికారిని సస్పెండ్ చేయాలని యాదగిరిగుట్ట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కర్రె వెంకటయ్య ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట ప్రధాన రహదారిపైన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఇలా ప్రశ్నించిన వారిపై విచక్షణ రహితంగా పోలీసులు దాడి చేయడం సరికాదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Yadagirigutta P A C S chairman Immadi Ramreddy, B R S Yadagirigutta పట్టణ అధ్యక్షుడు పాపట్ల నరహరి, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ బాబా, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఏ యాదగిరి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, పోలీసు అనే వ్యవస్థ అనేది అందరికీ సమానము. పబ్లిక్ సొమ్ముతో సర్వీస్ చేస్తారు కాబట్టి, పబ్లిక్ సర్వీస్ తో చేస్తారు కాబట్టి, ప్రజల సొమ్ముతో చేస్తారు కాబట్టి పోలీసు వాళ్ళు న్యాయబద్ధంగా కూడా చట్టం అందరికీ సమానం ఉండాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. ఇలాంటి కేసీఆర్ కూడా ఇదివరకు ఎన్నడూ కూడా వేయలేదు ఈ దౌర్జన్యము. కాబట్టి పోలీసు వాళ్ళ జులుము కూడా తగ్గించుకుంటే బాగుంటది. ప్రజల సొమ్ముతో వాళ్ళు జీతాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా సంస్కారంగా ఉంటేనే మంచిది అని మా ఉద్దేశం.
తెలంగాణ తల్లి విగ్రహం ముంగట అక్రమంగా షెడ్లు వేయడం జరగడం జరుగుతుంది. మేము చూసుకుంటూ ఫస్ట్ నుంచి పార్టీ కోసము, పార్టీ కార్యక్రమాల కోసము ఆ స్థలాన్ని కేటాయించి దాంట్లో ఎవ్వరు ఏ షెడ్ వేయకుండా కాపాడదామని మేము అనుకున్నాము. కానీ అధికార పార్టీ మాత్రం ఇష్టం ఉన్నట్టు షెడ్లు వేపిస్తున్నారు, ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. వాళ్ళ నచ్చిందే రాజ్యం అయిపోయింది, వేరే ఏం లేదు. మున్సిపల్ కమిషనర్ గారికి ఫస్ట్ మేము ఇన్ఫార్మ్ చేశాము, తొలగిస్తా అన్నారు, తొలగియలేదు. ఆ కొబ్బరి బొండల అనే వ్యక్తి మా మీద కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి, ఆమె చెప్పాం మా సార్ లేడు మీరు తీసేసేయండి అన్నారు. తీసేయమని చెప్పింది ఆమెనే. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చింది ఆమెనే. ఇచ్చిన తర్వాత మరీ దారుణంగా పోలీసు వారు మరీ దారుణంగా కొట్టారు. ఏ నేను ఏ ప్రభుత్వంలో చూడలేదు, ఏ పోలీస్ స్టేషన్లో చూడలేదు, ఏ విధంగా చూడలేదు. ఇది మాత్రం చాలా ఖండించదగిన విషయం. ఇది పార్టీ కోసం అని కాదు, ప్రజల తరపున నేను అడుగుతున్నా. ఇదైతే ఎంతవరకు సమస్య సమాజం కొట్టుడు.
ముగ్గురిని తీసుకు ఇద్దరిని తీసుకుపోయారు. అడగనీకి పోయిన వ్యక్తిని కూడా లోపల తీసుకుపోయి కొట్టిర్రు. లేజర్ టైర్లు టైర్లది ఉంటుంది ఒకటి, దాంతో అది మొత్తం తెగిపోయింది, కట్టె కూడా ఇరిగిపోయింది. కారం పొడి పోసి మరి నడిపించుకుంటా నడిపించుకుంటా కారం పొడి పోసి మరి కొట్టిర్రు.
ప్రధాన డిమాండ్ ఏంటంటే నీ డిమాండ్ అట చెప్పు.
ఎస్ఐని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. ఇలాంటి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు చూసుకోవాలి. ఉన్నతాధికారుల ముందే ఆయన అంత దౌర్జన్యంగా కొట్టుడు ఇది ఎంతవరకు సమంజసం? దీన్ని నేను పూర్తిగా ప్రజల తరఫున, యాదగిరిగుట్ట టౌన్ ప్రజల తరఫున పూర్తిగా ఖండిస్తున్నాను.
నిన్న సాయంత్రం మరి యాదగిరిగుట్టలో కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు మరి ఎక్కడైతే భూములు ఖాళీగా ఉన్నాయి అక్కడ డబ్బాలు వేపించి కిరాయికిచ్చుకోవడం జరుగుతున్నది. మరి తెలంగాణ తల్లి విగ్రహం బస్టాండ్ పక్కబట్టి ఉన్న దగ్గర మరి వేలే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు మరి డబ్బాలేసి కిరాయికిచ్చుకునే పరిస్థితి వస్తే అక్కడ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మరి ఇక్కడ తెలంగాణ విగ్రహం ఉంది, ఇక్కడ మనము దండలేయాలన్నా మరి ఇక్కడ జెండా ఎగరేయాలన్నా ఇబ్బంది అవుతుంది, అడ్డ అడ్డ తీసేయాలని చెప్పేసి అక్కడ ఆపరేషన్ చెప్తే వాళ్ళ మీద పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకపోయి కారం పొడి పోసి మరి లబ్బర్ తోటి కొట్టడం జరిగింది ఘోరంగా. మరి వాళ్ళు సావు బతుకులో ఉన్న సందర్భంలో మరి మాకు ఫోన్ చేస్తే మేము పోయి మాట్లాడడం జరిగింది. మరి ఏ రోజు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క వ్యక్తి మీద కూడా అన్యాయంగా దెబ్బలు కొట్టలే. మరి మూడు రోజులకే మరి టీఆర్ఎస్ వాళ్ళను అనగదొక్కాలని కారం పొడి పోసి కొట్టడం జరిగింది. ఇది మరి దౌర్జన్యం ఎమ్మెల్యే మరి ఇవన్నీ కూడా దౌర్జన్యం చేపించి మరి సిఐ గారు ఇవన్నీ చేపిస్తా ఉన్నాడు. కాబట్టి మీరు దయచేసి మరి వెంటనే ఎవరైతే కారం పొడి కోసి కొట్టిర్రో కానిస్టేబుల్ కానీ అక్కడ ఎస్ఐ కానీ వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. లేదంటే మేము జిల్లా లెవెల్లో కూడా మరి ఉధృతం చేస్తాం. ఇది ఈ రాష్ట్రరోకో యొక్క చిన్న విషయం కాదు, దీన్ని పెద్ద లెవెల్లో కూడా రేపు కేసీఆర్ గారి దగ్గర కూడా తీసుకుపోతాం. దీన్ని రాష్ట్ర లెవెల్లో కూడా మరి కారం పొడి కోసి కొట్టడం ఎక్కడైనా ఉన్నదా? ఇప్పటి వరకు పదేళ్ల కాలంలో ఫ్రెండ్లీ పోలీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని కేసీఆర్ గారు అంటే మరి అలా మమ్మల్ని అందరినీ కూడా బొక్కలేసి కొడతావు ఈ పోలీసు వాళ్ళు. రేపు పొద్దుగాల మా గవర్నమెంట్ కూడా వస్తుంది, రాదని కాదు. మరి అలా న్యాయం కూడా చూడాలి కొంతమంది పోలీసు వాళ్ళు. అన్యాయం కాదు, ఎమ్మెల్యే చెప్పిందే చేసుడు కాదు, మంచి చెడు చూసి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఇవాళ ఏదైతే ఉందో కారం పొడి కోసిన పోలీసు వాళ్ళను వెంటనే సస్పెండ్ చేసేంత వరకు మా ఉద్యమం ఆగదని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఏదైతే యాదగిరిగుట్ట మరి పట్టణ పరిధిలో ఉన్నటువంటి మరి మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మరి గత పదిహేను సంవత్సరాల క్రితం తెలుగు తల్లి విగ్రహాన్ని నిర్మించి అక్కడ జెండావిష్కరణ కానీ మా పార్టీకి సంబంధించిన ఏ ప్రోగ్రామ్స్ అయినా కూడా అక్కడ మేము ప్రశాంతంగా చేసుకునే పరిస్థితి ఉండేది. మరి అలాంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇవాళ తెలుగు తల్లి విగ్రహానికి మరి ఒక అడ్డంగా బండ్లు ఏర్పాటు చేసి మాకు రాకపోకడకు ఇబ్బంది జరిగే పరిస్థితి తీసుకొచ్చి మా టీఆర్ఎస్ నాయకులు అక్కడికి వెళ్ళి మా పార్టీ విగ్రహాలకు మా జెండాలకు అడ్డం పెట్టారు. దీన్ని తొలగించాలని మరి ప్రయత్నం చేస్తే మరి ఒక లేడీతోని కంప్లైంట్ ఇప్పించి కాంగ్రెస్ నాయకులు ఇవాళ రాత్రి వాళ్ళ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను తీసుకెళ్లి తీసుకెళ్లి ఆగండి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇప్పించి మరి తాడు దగ్గర ఉపయోగించి కారం పొడి లబ్బర్తో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులను కొట్టడం జరిగింది. మరి ఇవాళ ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ సంస్కృతి మరి ఎక్కడికి ఎక్కడున్నదో మరి ఎక్కడికి వచ్చిందో మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు అట్లాంటి పరిస్థితి మేము చేయలేదు. ఒక ఫ్రెండ్లీ పోలీసులకు మేము వెళ్ళాము తప్ప అట్లాంటి పరిస్థితి మేము చేయలేదు. పోలీసులకు సహకరించినాం, పోలీసు సహకారం తీసుకున్నాం. కానీ ఇవాళ పోలీసులు కూడా మరి గత విషయాన్ని మర్చిపోయి కూడా మా మీద అనేక మరి ఏదేమైనా ఏదైతుందో అన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. దాన్ని పోలీసు వాళ్ళు కూడా తగ్గించుకోవాలని కోరుతా ఉన్నాం. మరి మేము కూడా అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేపు వీళ్ళు ఉంటారు, తర్వాత మేము ఉంటాం. కానీ ఇవాళ మీకు ఏదైతే ఉందో చట్టపరంగా మీరు చర్యలు తీసుకోవాలి తప్ప మీ అధికారాన్ని మీ కంట్రోల్ మీరు మీ చేతుల్లో తీసుకొని మా పార్టీ నాయకుల పైన అక్రమ అరెస్టులు మరి తాటి దిగులు ఉపయోగిస్తే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా ఉన్నాం. మరి వాళ్ళ వెంటనే ఎవరైతే తాటి దగ్గర ఉపయోగించి మా బీఆర్ఎస్ నాయకుల పైన కొట్టారో ఆ యొక్క ఎస్ఐని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకెళ్లి మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.